Hello everyone, welcome to Jayashankar Academy. So tspscలో మనం ఇంతకుముందే గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ ఎగ్జామ్స్కి సంబంధించిన అంశాలని చాలామంది డిస్కస్ చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన ఒక క్లారిటీ, వాటి మీద ఏదో ఒక ఇష్యూ అయితే ఎప్పుడు కూడా డిస్కషన్లో ఉంటూ వస్తూ ఉంది. కానీ చాలామంది అభ్యర్థులు గ్రూప్ వన్ స్థాయి పోస్ట్ కలిగిన డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి అప్లై చేసుకొని ఉన్నారు. దాన్ని ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన పరీక్ష కూడా రాశాం. దానికి సంబంధించి అది కూడా అంటే DAO పరీక్ష కూడా లీక్ అవ్వడం, అది తర్వాత క్యాన్సిల్ అవ్వడం అనేది కూడా మనం చూసి ఉన్నాం. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో చాలామంది అభ్యర్థులు కూడా DAO విషయాన్ని మర్చిపోయి మళ్ళీ same group two, group one, group four, గురుకుల, dsc వీటి మీద డిస్కషన్స్ మాత్రమే చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది విద్యార్థులు, ఎందుకంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి మ్యాథమెటిక్స్ పేపర్లో సో మన దగ్గర దాదాపు పదివేలకు పైగా విద్యార్థులు కోచింగ్ తీసుకొని ఉన్నారు. ఆన్లైన్ ద్వారా కావచ్చు, ఆఫ్లైన్ ద్వారా కావచ్చు. మళ్ళీ వారంతా కూడా సార్ మరి అందరూ గ్రూప్ టూ గురించి మాట్లాడుతున్నారు, గ్రూప్ వన్ గురించి మాట్లాడుతున్నారు, dsc గురించి మాట్లాడుతున్నారు, అసలు డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అనే ఒక నోటిఫికేషన్ వచ్చింది, దానికి సంబంధించిన పరీక్ష కూడా క్యాన్సిల్ అయింది, దాని గురించి ఎవరు డిస్కస్ చేయట్లేదు ఏంటి అని నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో నేనేమంటున్నానంటే సరే డిస్కస్ అనేది డిస్కషన్ మొదలు పెడదాం. సో ఈ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించిన పరీక్షకు సంబంధించిన అప్డేట్స్ కోసం సో దీనికి సంబంధించి అభ్యర్థులు అందరం కలిసి ఒకసారి ప్రభుత్వ పెద్దల్ని కలిసి కూడా మన డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ నోటిఫికేషన్ గురించి గుర్తు చేయవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే చాలామంది మర్చిపోయారు. ఎందుకంటే తక్కువ సంఖ్యలో పోస్టులు, ఒక యాభై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి దానికి సంబంధించిన ఎవరూ కూడా ప్రశ్నించడం లేదు. సో ఒకవేళ ప్రభుత్వ పెద్దల మనసులో కానీ TSPSC రిక్రూట్ అయిన తర్వాత, అంటే బోర్డు మళ్ళీ రీఎస్టాబ్లిష్ అయిన తర్వాత దానికి సంబంధించిన నిర్ణయాలు వెలువడాలి అని అంటే, దానికి సంబంధించిన పరీక్ష త్వరితగతిన జరగాలి అని అంటే మనం ఖచ్చితంగా ఒకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే అసలు DAO పరిస్థితి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఏ విధంగా ఉంది అన్నది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. అసలు ఎంతమంది అభ్యర్థులు యాక్టివ్గా ఉన్నారు, అసలు ఎంతమంది అభ్యర్థులు అప్లై చేసి ఉన్నారు, పరీక్ష రాసిన వారు ఎంతమంది ఉన్నారు, సో వారందరికీ ఈ వీడియో చేరాలి. చేరిన తర్వాత మనందరం కూడా ఒకసారి డిస్కస్ చేసి హైదరాబాద్లో అందుబాటులో ఉన్న అభ్యర్థులందరం కలిసి ఒకసారి DAO పోస్టులకు సంబంధించి దాని ఎగ్జామ్లకు సంబంధించి ప్రభుత్వ పెద్దల్ని కలవడానికి ఒక ప్రయత్నం అయితే మనం చేద్దాం. చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. So first thing, divisional accounts officer notification వచ్చిన తర్వాత దానికి సంబంధించి దాదాపు ఒక లక్ష ఆరు వేలకి పైగా మనకి లక్ష ఆరు వేలకి పైగా అప్లికేషన్స్ అయితే అందబడ్డాయి. అంటే దాదాపు ఒక యాభై ఎనిమిది పోస్టులు అరౌండ్ సిక్స్టీ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. దానికి సంబంధించి లక్ష అప్లికేషన్స్ వచ్చాయంటే దాదాపు one is to eighteen hundred or nineteen hundred దాకా కాంపిటీషన్ అయితే ఉంది దీనికి. ఎందుకు అని అంటే it's a crazy post, group one స్థాయి ఉద్యోగం, చాలా తక్కువ సిలబస్తో ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పొందే ఒకే ఒక్క అవకాశము మనకి డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అనే పోస్టు కల్పిస్తుంది. దాదాపు పది పన్నెండు సంవత్సరాల తరువాత ఈ నోటిఫికేషన్ రావడం, దీనికి సంబంధించి ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న అభ్యర్థులు ఐదర్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, ఎస్జిటి టీచర్లు కావచ్చు, రకరకాల గ్రూప్ టూ గ్రూప్ ఫోర్ క్యాడర్లో వర్క్ చేస్తున్న చాలామంది ఉద్యోగ అభ్యర్థులే మళ్ళీ తిరిగి డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి అప్లై చేశారు. చాలా సీరియస్గా ప్రిపరేషన్ని కూడా ఒక ఆరు నెలల పాటు కొనసాగించారు. మనం కూడా చాలా సీరియస్గా డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి లైవ్ క్లాసెస్ కావచ్చు, రికార్డెడ్ వీడియో క్లాసెస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, వాటి ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, చాలా ప్లాన్డ్గా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పరీక్ష కూడా నిర్వహించారు. ఆ పరీక్షలో మనకి దాదాపు అరవై మూడు శాతము పరీక్షకి హాజరయ్యారు. అంటే దాదాపు అరవై మూడు వేల మంది నుంచి అరవై నాలుగు వేల మంది మనకి పరీక్షకి హాజరైనట్టుగా గణాంకాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన జరిగిన పరీక్షకి దాదాపు అరవై మూడు నుంచి అరవై నాలుగు వేల మంది హాజరవ్వడం జరిగింది. సో తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ పరీక్ష అనేది క్యాన్సిల్ అయింది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే దాదాపు అరవై పోస్టులకి అరవై నాలుగు వేల మంది పరీక్షకి హాజరయ్యారంటే ఇది ఎంత క్రేజ్, ఎంత ఉన్నతమైన ఉద్యోగమో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ ప్రిపరేషన్ కోసం మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ ఎగ్జామ్కి సంబంధించిన అప్డేట్ కోసం ప్రభుత్వాన్ని అడిగి రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు ఈ నెంబరే చెప్తుంది, అరవై పోస్టులకి అరవై నాలుగు వేల మంది అంటే దాదాపు one is to thousand members పరీక్షకి హాజరయ్యారు. ఒక పోస్టుకి దాదాపు వెయ్యి మంది పోటీ పడుతున్న ఈ పరీక్ష అసలు ఇంత రేషియోలో ఏ నోటిఫికేషన్కి కూడా ఏ ఎగ్జామ్కి కూడా ఇంత రేషియోలో పోటీ పడ్డ సందర్భాలు ఈ మధ్యకాలంలోనైతే లేవు. కాబట్టి one is to thousand competition కలిగిన ఈ ఉద్యోగానికి సంబంధించి ఖచ్చితంగా మనందరము దీనికి సంబంధించి ప్రశ్నించాల్సిన అవసరం అండ్ దీనికి సంబంధించిన రిక్వెస్ట్ చేయవలసిన అవసరం అయితే ఉంది. సో ఎవరెవరైతే లాస్ట్ టైం సీరియస్గా ప్రిపేర్ అయిన అభ్యర్థులు ఉన్నారో, లేదంటే ప్రిపరేషను అవుదాము సమయం సరిపోతలేదు, దీనికి సంబంధించి కూడా ఆ రోజుల్లో అంటే ఆ ఎగ్జామ్ జరిగిన సందర్భంలో వేరే ఇతర ఎగ్జామ్స్ ఉండడం వల్ల కూడా మనము ఎగ్జామ్ క్యాన్సిల్ చేయమని కూడా చాలామంది అభ్యర్థులు కోర్టు ద్వారా ఆయన TSPSC రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కానీ అది సత్ఫలితాలను ఇవ్వలేదు. కానీ ప్రయత్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ చేశాం. నేను, మా మిత్రులు, ఆయన కొంతమంది అభ్యర్థులు కలిసి TSPSC బోర్డును సందర్శించడం జరిగింది, వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడున్న మినిస్టర్స్ వాళ్ళను కూడా కలవడం జరిగింది. ఆ తర్వాత కోర్టులో కేసు కూడా డీల్ చేశారు, అంటే చాలామంది అభ్యర్థులు కూడా. సో అవన్నీ జరిగినా కూడా అప్పుడు ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వలేదు. ఎందుకు క్యాన్సిలేషన్ కోసం కోరుకున్నారంటే అదే రోజు వేరే ఎగ్జామ్స్ ఉన్నాయి, అవకాశాలు మిస్ అవుతామని, ప్రిపరేషన్కి ఇంకొంచెం సమయం ఇస్తే బాగుంటుందని చాలామంది అభ్యర్థులు అభిప్రాయపడి ఎగ్జామ్ పోస్ట్ పోన్ కోసం కృషి చేశారు. కానీ ఆ రోజు ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. కానీ కొంతమంది అభ్యర్థులకి దురదృష్టకరంగా, కొంతమంది పోస్ట్ పోన్ అవ్వాలనుకున్న అభ్యర్థులకి అదృష్టంగా ఆ ఎగ్జామ్ అయితే పూర్తిగా క్యాన్సిల్ అయింది. ఇక నిజంగా ఈ లీకేజ్ వల్ల ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వడం అన్నది అదృష్టంగానే భావించవచ్చు. ఒకవేళ ఈ లీకేజ్ విషయం బయటకి రాకపోతే ఉన్న యాభై ఎనిమిది పోస్టులు కూడా ఒక షార్ట్కట్ వేలో అవినీతి మార్గంగా పేపర్ లీకేజీ కారణంగా అనర్హులకి ఉద్యోగాలు వచ్చాయి. అర్హత పొంది కష్టపడి ప్రిపేర్ అయిన అభ్యర్థులకి వారి యొక్క జీవితకాల ఉద్యోగ కళని వదిలేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండేది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పేపర్ లీకేజ్ అవ్వడం, పేపర్ క్యాన్సిల్ అవ్వడం మనందరి అభ్యర్థులకి, ఈ లక్ష మంది అభ్యర్థులకైతే గుడ్ న్యూస్గానే మనం చూడాలి. అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాం మనం అని అంటే, సో కింద మీకు డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ లింక్ గ్రూప్ పెట్టాం, గ్రూప్ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ పెట్టాం, T S P S C D A O exam update అని. అది మన Jayashankar academy తరఫున మనందరం ఒకసారి గ్యాదర్ అయ్యి ఎవరెవరైతే అభ్యర్థులు ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వారందరూ ఆ గ్రూప్లో చేరండి. అక్కడ నుంచి కమ్యూనికేషన్ అయ్యి ఒక టైం తీసుకొని ఆ టైం ప్రకారం మనము ప్రభుత్వ పెద్దల్ని కుదిరితే ఎవరు ఆ సెక్రటేరియట్లో కుదిరితే మినిస్టర్స్ కావచ్చు, లేకపోతే ఇతర సిబ్బంది కావచ్చు, ఎవరైనా సరే ఎవరిని ఒకరిని కలిసి దీనికి సంబంధించిన విషయాన్ని వాయిస్ని అయితే మనం బయటికి తీసుకొద్దాం. ఆ రకంగా మనము ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా మనం చూడాలి డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించిన నోటిఫికేషన్. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క జీవితకాలంలో పోటీ పరీక్షల్లో గ్రూప్ వన్కి ఎంత క్రేజ్ ఉందో తెలిసిన అభ్యర్థులకి, ఈ విషయం మీద అవగాహన ఉన్న అభ్యర్థులకు తెలుసు DAO కూడా అంతే క్రేజ్ ఉన్న జాబ్ అని. కాబట్టి దీనికి సంబంధించిన అభ్యర్థులు మళ్ళీ ఒకసారి యాక్టివ్ అవ్వండి. ఇతరత్ర కారణాల వల్ల మీరు ఆ ఎగ్జామ్ నోటిఫికేషను కానీ లేకపోతే ఎగ్జామ్ డేట్ వచ్చినప్పుడు చూసుకుందాంలే అని కానీ నిరాశకు లోనవ్వకండి, ఒక నిర్లక్ష్యమైన వైఖరిని చూపించకండి. సో ఒకసారి యాక్టివ్ అవుదాం. డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఎగ్జామ్కి సంబంధించి అప్డేట్ కోసం మనం కూడా ఒక వాయిస్ని వినిపిద్దాం. సో దానికోసం మేము ఈ వీడియో చేస్తున్నాం. ఇక ప్రిపరేషన్ పరిస్థితి వస్తే ఒకవేళ మనం వాయిస్ వినపడకపోతే ఇంటర్నల్గా డిస్కషన్ ఏం జరుగుతుంది అని అంటే, ఒకవేళ TSPSC బోర్డు కనుక రిక్రూట్ అయిన తర్వాత, ఏర్పడిన తర్వాత, so group two group one మిగతా ఎగ్జామ్స్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి సమయం పడుతుంది. కానీ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించిన నిర్ణయం అయితే చాలా త్వరితగతిని తీసుకుంటారు. ఒకవేళ మనం ప్రయత్నం చేస్తే బోర్డు ఏర్పడిన తర్వాత జరిగే మొదటి ఎగ్జామ్ మన డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఎగ్జామే అవ్వడానికి ఎంత మాత్రము చాలా అవకాశం ఉంది. Okay, the first exam going to conduct divisional accounts officer. Maybe ఒక ఫిఫ్టీన్ are one month లోపు మనకు TSPSC బోర్డుకు సంబంధించిన రిక్రూట్మెంట్ అనేది పూర్తవుతుంది. ఆ తర్వాత వాళ్ళు ఏప్రిల్ ఆర్ మే నుంచి పరీక్షల యొక్క నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లని, ఆ డేట్ల యొక్క ప్రకటనని మొదలు పెడతారు. కాబట్టి మన యొక్క exam May April, May, June ఈ మూడు నెలలలో ఏదో ఒక చోట ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం ప్రిపేర్ అయిన విద్యార్థులందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆ నోటిఫికేషన్ సంబంధించి ఆ పోస్టుకు సంబంధించిన క్రేజ్ని గుర్తు తెచ్చుకోండి. మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఇంకొంచెం సమయం ఉంటే బాగుండు అని ఏ విధంగానైతే అప్పుడు బాధపడ్డారో, పరీక్ష రాసినప్పుడు మనకు తెలుసు నూట యాభై మార్కులకి పేపర్ టూ ఉంటుంది, సార్ నూట యాభై క్వశ్చన్స్తో కూడిన పేపర్ టూ ఉంటుంది. దీనికి సంబంధించి మూడు వందల మార్కుల్ని మీరు పరీక్ష రాస్తున్నప్పుడు అబ్బా ఇంకొంచెం బాగా చదువుంటే బాగుండేది, ఇంకొంచెం బాగా ప్రిపేర్ అయితే బాగుండేది, నూట యాభై ప్రశ్నలకి నేను వన్ ట్వంటీ వరకు మాత్రమే చేయగలిగాను, ఇంకొక పది పదిహేను క్వశ్చన్స్ చేస్తే ఉద్యోగం నా సొంతం అవుతుండే అన్న బాధలో ఎవరైతే ఉన్నారో, అన్న నిరాశలో ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వాళ్ళు ఆ హండ్రెడ్ టు వన్ ట్వంటీ మధ్యలో అయిపోయిన విద్యార్థులందరినీ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి తీసుకొచ్చే విధంగా, సో టూ ట్వంటీ నుంచి టూ థర్టీ మార్క్స్ మధ్య ఆగిపోయిన విద్యార్థులందరినీ రెండు వందల ఎనభై మార్కుల పైన వచ్చే విధంగా మళ్ళీ మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. దానికి సంబంధించిన ప్రిపరేషన్ సంబంధించి ఒక intensive coaching, divisional accounts officer సంబంధించిన కంప్లీట్ ఇంటెన్సివ్ కోచింగ్ హండ్రెడ్ డేస్కి సంబంధించిన ఒక ప్రోగ్రామ్ అనేది మా jaya shankar academy నుంచి ప్రారంభించబోతున్నాం. ఇది offline as well as online live రూపంలో కూడా ఉంటుంది. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి వాయిస్ని వినిపించడం, రెండవది వారిని ప్రిపరేషన్లోకి మళ్ళీ తీసుకురావడం, మా వైపు నుంచి చేయాల్సిన సహాయం, మా వైపు నుంచి అందించాల్సిన గైడెన్స్ని అందించడం దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఎవరైతే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటారో ఈ live intensive hundred days program ఏదైతే ఉందో దీంట్లో చేరాలనుకుంటే మీరు triple eight five six zero seven zero నెంబర్కి కాల్ చేయండి. ఎగ్జామ్కి సంబంధించిన అప్డేషన్ కోసం కానీ, లేకపోతే మనం చేయవలసిన అంటే ఫర్దర్ తీసుకోవాల్సిన స్టెప్స్ గురించి కానీ డిస్కస్ చేద్దాం. అదేవిధంగా క్లాస్ రూమ్ కోచింగ్ కోసం కానీ, ఆన్లైన్ కోచింగ్ కోసం కానీ మీరు triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. ఖచ్చితంగా మనం డిఏఓకి సంబంధించిన వాయిస్ అయితే వినబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, డిఏఓకి ప్రిపేర్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని మీ మీ మిత్రులకి చేరే విధంగా చూడండి. ఇక్కడ ఇంకొక అంశం ఉంది ఏంటంటే, ఇక్కడ యాభై ఎనిమిది పోస్టులు కాకుండా అదనంగా తర్వాత కొన్ని, అంటే నెంబర్ ఎగ్జాక్ట్గా నాకు ఇరవై తొమ్మిదిగా గుర్తుంది, మేబీ అయి ఉండొచ్చు, ఇరవై తొమ్మిది పోస్టులకు కూడా తర్వాత ఆర్థిక శాఖ యొక్క ఆమోదం లభించింది. అంటే మనకి కూడా ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం గ్రూప్ టూ పోస్టుల యొక్క సంఖ్య పెరిగే అవకాశం ఉంది, గ్రూప్ వన్ పోస్టుల యొక్క సంఖ్య పెరిగే అవకాశం ఉంది, dsc మెగా dsc రూపంలో కూడా దాదాపు పదిహేను వేలతో కూడిన నోటిఫికేషన్ రావడానికి అవకాశం, అంటే ప్రతి నోటిఫికేషన్ సంబంధించి నెంబర్ ఆఫ్ పోస్టులు ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. సో మనం కూడా క్వశ్చన్ అంటే మనం కూడా రిక్వెస్ట్ చేయడం ద్వారా, మనం కూడా డిఏఓకి సంబంధించిన అభ్యర్థులు కూడా రిక్వెస్ట్ చేయడం ద్వారా ఈ కొత్తగా నోటిఫై అయిన ఉద్యోగాల్ని కూడా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి, అంటే fifty eight plus twenty nine దాదాపు ఒక సెవెంటీ నైంటీ సెవెన్ పోస్టులు, నైంటీ సెవెన్ అవుతాయండి, రైట్, సెవెంటీ ఎయిటీ సెవెన్ అంటే అరౌండ్గా తొంభై పోస్టులకి సంబంధించిన నోటిఫికేషన్కి మనం దీన్ని సిద్ధం చేసుకునే అవసరం ఉంది. ఓకే, నెంబర్స్ అటు ఇటుగా ఉంటే కంగారు పడకండి, నో ప్రాబ్లం. సో యాభై ఎనిమిది ప్లస్ ఇరవై తొమ్మిది అంటే దాదాపు ఎనభై ఏడు పోస్టులు. అంటే మనం ప్రయత్నం చేస్తే మరొక ముప్పై పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కలిస్తే కనుక మీరు చూడండి వన్ is to థౌజండ్లో ఉన్న పర్సంటేజ్ అనేది మనకు తగ్గిపోతుంది, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఒకే నోటిఫికేషన్ని కనుక మనం తొంభై పోస్టులకు కనుక తీసుకొచ్చే విధంగా మన వాయిస్ని కానీ మనం రిక్వెస్ట్ కానీ చేయడం ద్వారా ప్రభుత్వంలో కదలిక తీసుకొస్తే కనుక ఖచ్చితంగా ఇది మంచి జరుగుద్ది. మళ్ళీ ఒక సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి, అంటే కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం కంటే దీనికి అటాచ్ చేస్తూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష నిర్వహించడం అనేది సబబుగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం పరీక్ష రాసి లీకేజీ కారణంగా నష్టపోయి ఉన్నాం కాబట్టి సో ప్రభుత్వాన్ని, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని మనం రిక్వెస్ట్ చేద్దాం. దానికోసం సంబంధించిన తదుపరి కార్యాచరణ కోసం మీ కింద ఒక whats up group యొక్క లింక్ ఇచ్చాం, దాంట్లో చేరండి. అందులో మల్టిపుల్ డిస్కషన్స్ చేద్దాం. ఎవరైతే యాక్టివ్ మెంబర్స్ ఉంటారో, ఎవరైతే లీడ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారో వారందరం ఒకసారి గ్యాదర్ అయ్యి ఏం చేయాలి అన్నది కూడా మనం నిర్ణయించుకుందాం. కాబట్టి మన యొక్క టార్గెట్ ఏంటంటే ఈ కొత్తగా వచ్చిన నోటిఫికేషన్ అంటే కొత్తగా ఆర్థిక శాఖ ఆమోదం పొందిన పోస్టులని కలుపుతూ కొత్త నోటిఫికేషన్ అంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వడం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పరీక్షకు సంబంధించిన నిర్ణయాన్ని తీసుకోవడం అనేది మనం ఇక్కడ చూడాలి, రైట్? అండ్ ఈ రెండు అంశాలు. అండ్ ఫర్దర్గా అభ్యర్థులుగా మనం చేయాల్సిందంటే మన యొక్క ప్రిపరేషన్ని కొనసాగించాలి. మూలకు పడేసిన ప్రిపరేషన్ని మళ్ళీ ఒకసారి ముందుకు తీసుకురండి. నూట యాభై మార్కుల జనరల్ స్టడీస్ పేపర్, మూడు వందల మార్కుల మ్యాథమెటిక్స్ పేపర్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఒకసారి మనం రివిజన్ చేసి మళ్ళీ ప్రిపరేషన్ని స్పీడప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా Jayashankar academy యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాం. ఇక వీడియో క్లాసెస్ కోసం మీకు కొత్తగా మనది యాప్ maths universe అనే ఒక యాప్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇది కూడా jaya shankar academy తరఫు నుంచే వస్తుంది. maths universe ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు maths universe అని టైప్ చేయండి. అక్కడ మ్యాథ్స్కి సంబంధించిన అన్ని వీడియో క్లాసెస్, అది ఎగ్జామ్ ఏదైనా సరే మ్యాథ్స్కి సంబంధించిన సిలబస్కి సంబంధించిన పూర్తి వీడియో క్లాసెస్, లైవ్ క్లాస్ అనేటి మీకు maths universe అనే యాప్ ద్వారా అందించబోతున్నాం. ఈ DAO intensive ప్రోగ్రామ్ కూడా ఈ maths universe ద్వారానే అందించబోతున్నాం. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మన యొక్క టార్గెట్ సరైన రీతిలో ప్రిపరేషన్ని కొనసాగించడం, ప్రభుత్వం తరఫు నుంచి అంటే మన తరఫు నుంచి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయవలసింది ఏంటంటే ఈ సప్లిమెంటరీ నోటిఫికేషన్ కూడా అటాచ్ చేస్తూ కొత్తగా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి త్వరితగతిన పరీక్ష నిర్వహించేలా మనము ఒత్తిడి తీసుకురావడం మనకున్న రెండు టార్గెట్స్. కాబట్టి దీనికి సంబంధించిన ఈ వీడియో చూస్తున్న ప్రతి DAO అభ్యర్థి కూడా మీ యొక్క మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. సో దాని ద్వారా మనం ఎంత ఎక్కువ మంది ఉన్నాము, మన దగ్గర వాయిస్ ఎంత ఎక్కువగా ఉంటే అంత త్వరగా దీనికి పరిష్కారం లభించడానికి అవకాశం ఉంది. కాబట్టి my dear friends, so divisional accounts ఆఫీసర్ని లక్ష్యంగా పెట్టుకొని ఎవరైతే అభ్యర్థులు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరం ఒకసారి ఏకమవుదాం. దానికి సంబంధించిన త్వరితగతిన నిర్ణయం కోసం మనము శ్రమిద్దాం. ఓకే, ఎప్పుడు మీ విజయాన్ని కోరుకునే మీ Lingadas. Thank you, all the best.